హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో నాన్ వెజ్ వాళ్ళకి, నాన్ వెజ్ లవర్స్కి ఇష్టమైన చికెన్ గ్రేవీ కర్రీ. అలా గ్రేవీ చేసుకొని చపాతీ ఆర్ రోటీ, పుల్కా, రైస్, గోధుమ రవ్వ అన్నం కానీ రాగి సంగటిలో కానీ చాలా బాగుంటుంది. సో వీటికల్లా కంపల్సరీగా గ్రేవీగా ఉండాలి. సో గ్రేవీ రావాలంటే ఏం చేయాలంటే ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి సరిపడా టూ ఆనియన్స్ బిగ్వి తీసుకున్నాను. ఒక four five chillies, green chillies స్లైసెస్లా cut చేసుకున్నాను అనమాట. సో సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఒక టూ త్రీ చిల్లీస్ మాత్రం వేసాను. మిగతావి దించేటప్పుడు వేస్తే స్పైసీగా బాగుంటాయి. ఇది స్పైసీ తినే వాళ్ళకేనండి. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తగ్గించుకొని ఒకటి కానీ రెండు కానీ వేసుకోండి. సో ఆనియన్స్ ఎప్పుడైనా సరే వేయి వేగాలంటే త్వరగా ఉప్పు పసుపు వేస్తే త్వరగా మగ్గుతాయి అన్నమాట. సో నేను ఇప్పుడు సరిపడా ఉప్పు, సరిపడా పసుపు వేసేసి ఒకసారి అంతా కలవబెట్టేసేసి మూత పెడుతున్నాను. సో మూత పెడితే ఆ హీట్కి ఆవిరికి కొంచెం త్వరగా కుక్ అవుతాయి. సో ఒకసారి మూత తీసి మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. ఆనియన్స్ బాగా వేగాలి పచ్చి వాసన పోయేంత వరకు. సో ఈలోపు నేను గ్రేవీకి కావాల్సిన మీకు చూపించేస్తున్నాను. సో ఏమేమి వేసాను అనేది స్కిప్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీకు చూపిస్తున్న ఒక బిగ్ సైజ్ టమాటా, ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క, ధనియాలు, జీలకర్ర, అంతేనండి. సో వీటన్నిటిని నేను మిక్సీ పడతానమాట, గ్రేవీ వస్తుంది. చికెన్లో టమాటాలు ఎక్కువ వేస్తే సప్పగా ఉంటుంది అంటారు. సో ఒకటి వేసుకోవచ్చు గ్రేవీనెస్ కోసం, అది కూడా అవసరం లేదంటే స్కిప్ చేసేయండి. చికెన్ నేను బాగా వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో నానబెట్టాను. సాల్ట్ వాటర్లో నానబెట్టడం వల్ల ఆ యూరియా ఏమన్నా ఉంటే కనుక పోతుంది. సో కొంచెం బాగుంటుంది. అలాగే ఉడికితే కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కాబట్టి ఉప్పు వాటర్లో నానబెట్టుకోవడం మాత్రం స్కిప్ చేయకండి. ఇవన్నీ రెడీ చేసుకున్నంతసేపు మనం సాల్ట్ వాటర్ వస్తే బాగుంటుంది. సో నేను కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి వేసుకోవచ్చు. నేను కరివేపాకు వేసాను. సో కొంచెం ఆనియన్స్ కూడా బాగా మగ్గాయి. ఇందాక నేను మీకు చూపించాను కదా, అదంతా ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను గ్రేవీనెస్ కోసం. సో నేను వీటిని ఏం డ్రై రోస్ట్ చేయలేదు కాబట్టి డైరెక్ట్గా పచ్చివే మిక్సీ పట్టాను కాబట్టి ఈ మసాలా కూడా మనకి బాగా వేగాలి. ఎంత వేగితే అంత కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. పైగా కొంచెం మిగిలినా కూడా చద్ది పడకుండా ఉంటుంది. మసాలా వేగితే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో పచ్చి వాసన పోయేంత వరకు, కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఆ మసాలాని వేయించాలి. సో అడుగంటకుండా చక్కగా వేయించుకుంటూ ఉండాలి. చూసారు కదా, నేను చూపిస్తాను కదా, ఆ విధంగా అస్సలు అడుగంటకుండా వేయిస్తూనే ఉండాలి. ఇప్పుడు మనం చికెన్ కడిగి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు ఆ చికెన్ నేను దాంట్లో వేసేస్తున్నాను. సో ఆ చికెన్ కూడా దాంట్లో వేసేసుకొని ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుంటే ఆల్రెడీ మనం ఉల్లిపాయలు ఉప్పు వేసాం కాబట్టి పసుపు కూడా కర్రీకి సరిపడా వేసాము. లాస్ట్లో మనం ఉప్పు అడ్జస్ట్మెంట్ చేసుకుందాము. సో ఇప్పుడు చికెన్ వేసేసి అంతా ఒకసారి కలిగి పెట్టేసి మూత పెడితే ఆ చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా పైకి వస్తుందనమాట. సో ఇప్పుడు చూసారా, వాటర్ రావడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను సరిపడా కారం కూడా వేసేస్తున్నా తినేదాన్ని బట్టి. ఆల్రెడీ మనం మిర్చీస్ వేసాము, మళ్ళీ పైగా దించేటప్పుడు కూడా వేస్తాం కాబట్టి సో చూసుకొని మనం తినే స్పైసీనెస్ బట్టి యాడ్ చేసుకోవాలి. సో నేను కారం చూశాను, వేసుకుంటా చూస్తున్నాను. సో నాకు కంటికి బాగుంటేనే తినాలనిపిస్తుంది అనమాట. సో కర్రీకి సరిపడినంత కారం కూడా వేసేసుకొని ఇప్పుడు మనకి గ్రేవీ కోసం ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుందాము. చికెన్ ఎప్పుడైనా సరే బాగా ఉడికితే చాలా మంచిదండి హెల్త్కి. ఆ కోడికి ఏ డిసీజెస్ ఉన్నాయని తెలియదు కదా. సో ఎప్పుడైనా సరే మనం నాన్ వెజ్ ఐటమ్స్ కొంచెం ఎక్కువసేపు కుక్ చేసుకుంటే దానిలో ఉన్నటువంటి ఏదైనా సరే మనకి మనకనేది ఉండదన్నమాట. మన దాకా రాకుండా అక్కడే ఇదైపోతుంది. సో ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్ కొంచెం ఎక్కువసేపు వండుకుంటేనే మంచిది. సో నేను ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసాను, సరిపోతుంది. ఆల్రెడీ చికెన్లో కూడా వాటర్ వస్తుండే కాబట్టి మూత పెట్టేశాను. చూసారా, ఆయిల్ అంతా కొంచెం తేలుతుంది. ఆల్రెడీ గ్లాస్ రెండు గ్లాసులు వేసాను కదా, వాటర్ కూడా ఒక గ్లాస్ వరకు వచ్చేసాయి. ఇప్పుడు మనకు కావాల్సిన స్పైసీనెస్ యాడ్ చేసుకోవచ్చు. నేను చికెన్ గరం మసాలా వేస్తున్నాను ఆచివారిది. సో నేను ఎక్కువ అదే వాడతాను. అది వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, ఇంకా కావాల్సినవి మిరియాల పొడి ఎవరిష్టం వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ కొత్తిమీర వేసినాక ఒక టెన్ మినిట్స్ మగ్గనిస్తే చక్కగా కొత్తిమీర ఫ్లేవర్ చికెన్కి పడుతుంది. ఇంకొంచెం గ్రేవీ కూడా దగ్గరికి వస్తుంది కదా. సో ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ నేను మూత పెట్టాను. ఇది కుకింగ్ అంతా ఒక ఫిఫ్టీ పర్సెంట్ హైలో ఉడకాలి, ఫిఫ్టీ పర్సెంట్ అంతా చక్కగా స్లిమ్లో, మీడియంలో, లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేయాలి. డైరెక్ట్గా హైలో పెట్టేస్తే కర్రీ తొందరగా ఎగిరిపోతుంది, ఉడకదు. సో ఎప్పుడైనా సరే మీడియం టు లో లేదా high to medium to low అలా పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ వండితే బాగుంటుంది. సో చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం చక్కగా చపాతీలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.